జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి కొన్ని కొన్ని మనస్పర్ధల వల్ల భార్యాభర్తలు కానీ, చాలా కాలంగా ప్రేమించుకున్న వాళ్ళు కానీ చిన్న చిన్న కారణాల వల్ల లేదా వేరే మూడో వ్యక్తి కారణం వల్ల కానీ విడిపోతూ ఉంటారండి. అసలు ఏమీ తెలియకుండానే మనము అసలు ఎందుకు విడిపోయామో కూడా అనుకోకుండా, అంటే చిన్న చిన్న కారణాలు, ఈగోస్ వల్ల అసలు ఏం జరుగుతుందో తెలియకుండా కూడా కొంతమంది విడిపోతూ ఉంటారండి. అలా విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది ఉంటుంది. విడిపోతున్న తర్వాత మనము కలిస్తే బాగుంటుందని ఎవరైనా అనుకుంటూనే ఉంటారు. అంటే మన రిలేషన్షిప్ అనేది మంచిగా ఉన్నప్పుడు కంపల్సరీగా మనం కలవాలి అనేది ఒక కోరిక అనేది ఉంటుందండి. అయితే ఈ చిన్న పరిహారం చేయటం వలన తప్పకుండా మీకు 3 రోజుల్లో కానీ లేదా 7 రోజుల్లో, 9 రోజుల్లో మీకు కంపల్సరీగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీకు ఎవరైతే మీరు విడిపోయి ఉంటారో వాళ్ళు మీకు కంపల్సరీగా మెసేజ్ చేయటం కానీ, వచ్చి కలవటం కానీ, ఫోన్ కాల్ చేయటం కానీ చేస్తారండి. ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. అయితే ఇందులో మనకి ముఖ్యంగా కావాల్సిన వస్తువులు ఏమిటి అంటే ఒక వైట్ పేపర్ కావాలండి. ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. అలాగే మనకి యాలకులు కూడా కావాలి. ఆడవాళ్ళైతే డేట్స్ టైంలో ఉన్నవాళ్ళు అసలు చేయొద్దండి, డేట్ లేనప్పుడు చేయండి. మీరు వరుసగా దీన్ని మనము ఒక 3 రోజులు కానీ లేదా 5 రోజులు కానీ లేదా 7 రోజులు ఇలా చేసే లోపే మీకు వాళ్ళ నుంచి ఫోన్ కాల్ అనేది వస్తుందండి. తప్పకుండా మనకి ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ వాళ్ళు కలవటం కానీ అనేది జరుగుతుందండి. ఒక్కసారి తప్పకుండా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే తప్పకుండా ప్రయత్నించి చూడండి. మీకు ఎవరైతే దగ్గర అవ్వాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా మీకు దగ్గర అవి తీరుతారండి. అయితే మనకి వీటికి కావాల్సింది చెప్పాం కదండి, మనకి యాలకులు కావాలి, ఒక వైట్ పేపరు, ఒక రెడ్డింగ్ పెన్ కావాలి. అలాగే ఓపెన్గా ఉన్న ఒక బౌల్, అది స్టీల్ గిన్నె అయినా పర్లేదు, గాజు బౌల్ అయినా పర్వాలేదండి. ఒక బౌల్ అనేది మనకి, ఒక గిన్నె అనేది మనకి కావాల్సి ఉంటుంది. అయితే మీరు ఏం చేయాలి అంటే బ్రహ్మముహూర్తంలో కానీ లేదా మనము నైట్ పడుకునే ముందైనా చేయవచ్చండి. ముఖ్యంగా శనివారం రోజు స్టార్ట్ చేస్తే చాలా మంచిదే జరుగుతుంది. శని ఆదివారాల్లో మీరు ఏ రోజైనా సరే మనము స్టార్ట్ చేయొచ్చండి. అయితే ముఖ్యంగా శనివారం సాయంత్రం చేస్తే చాలా మంచి రిజల్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఆదివారం కూడా మనం చేయవచ్చండి. అయితే మనకు కావాల్సిన వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ మీద మీరు ఏమని రాయాలి అంటే వశం పేరు వశం, అంటే మీకు ఎవరైతే వశం కావాలో వాళ్ళ పేరు అనేది మీరు రాయాలి. కాబట్టి వశం, వాళ్ళ పేరు వశం అని చెప్పి మీరు 11 సార్లు ఆ విధంగా రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు రెడ్డింగ్ కలర్ పెన్తోనే 11 సార్లు ఒక పేపర్ మీద రాయాలి. ఒక 6 యాలకులు అనేవి మీరు తీసుకోవాలి. 6 యాలకులు తీసుకొని మీ యొక్క చేతిలో పెట్టుకొని మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఎవరైతే మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే తిరిగి రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళ గురించి మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ యాలకులు చేతిలో పట్టుకొని ఉండి తర్వాత ఆ పేపర్ మీద 11 సార్లు రాశారు కదండి, ఆ పేపర్లో ఈ యాలకులు వేసి అది ఒక ఫోల్డ్ చేసేసి మనం ఒక బౌల్లో తీసుకొని దాన్ని అలా పెట్టేయాలి. అలా మీరు 3 రోజులు కానీ 5 రోజులు కానీ 7 రోజులు కానీ చేసేలోపు మీకు ఎవరైతే ఇష్టం ఉన్నవారు ఉంటారో, ఎవరైతే విడిపోయి ఉంటారో వాళ్ళు తప్పకుండా మీకు కాల్ చేయడం అనేది కంపల్సరీగా జరిగి తీరుతుందండి. అలాగే ప్రతిరోజు మీరు ఏ టైం చేశారో ఆ టైంకే ఆ పేపర్ని మళ్ళీ ఓపెన్ చేసి అలా మీరు 11 సార్లు రాసింది మళ్ళీ చదువుకొని ఆ యాలకులు చేతిలో పట్టుకొని మీరు అలా 11 సార్లు చదివి మళ్ళీ ఆ పేపర్లో ఫోల్డ్ చేసేసి ఆ గిన్నెలో పెట్టేయాలి. ఇలా మీరు 3 or 4 days try చేయండి. కంపల్సరీగా మీకు ఎవరైతే మీరు ఎవరి గురించి అయితే మీరు ప్రయత్నిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా వస్తాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.